ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ ఈరోజు గురువారం శుభాకాంక్షలు. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఈరోజు మీరందరూ కూడా బాబావారి గుడికి వెళ్ళి చక్కనిగా బాబావారి దర్శనం చేసుకుని ఇంట్లో కూడా పూజ చేసుకుంటున్నారు అని అనుకుంటూ ఉన్నాను. అయితే మన సాయినాథుడు ఈరోజు మన కోసంగా ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారో తప్పకుండా తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మనలో కనుక ఎవరైతే కొత్తగా మన ఛానల్ను ఫాలో అవుతూ ఉన్నట్లయితే ప్లీజ్ అండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరి బాబావారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి రాజయోగం పట్టబోయేవారు మాత్రమే ఇది వింటారమ్మా. నీ జీవితంలో ఇదే ఆఖరి ఘట్టం. ఈ గురువారం పెద్ద మార్పును చూస్తావు అని బాబావారు ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని మనకు అందిస్తూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు అందిస్తున్న ఈ సందేశం ఎవరైతే వినగలుగుతారో వారి జీవితంలో ఇదే ఆఖరి ఘట్టం. అంటే వారి జీవితంలో పడుతున్న కష్టాలు అన్నిటికీ ఈ రోజుతో ఆఖరిగా ముగింపు అని బాబాగారు అంటూ ఉన్నారు. రాజయోగం అంటే మీ జీవితంలో రాబోతుంది, ఇది ఎప్పటికీ ఇలాగే ఉండిపోతుంది. మీ సంతోషం ఎవ్వరు కూడా లాక్కోలేరు. ఈ గురువారం అతిపెద్ద మార్పుని చూస్తారు. అంటే ఈ గురువారం నాటికి మీ జీవితంలో ఉన్న కష్టాలన్నింటికీ కూడా బాబాగారు ముగింపు పలకబోతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోని మిస్ చేసుకోకుండా బాబాగారు ఏం చెప్పబోతున్నారో అందరూ అర్థం చేసుకుని వారి జీవితంలో ఆచరించండి. బాబాగారు చెప్పిన విధంగా మన జీవితంలో రాజయోగం రావాలి అంటే కనుక మనకు కావలసినది డబ్బుతో కూడిన పలుకుబడి మనకు అక్కర్లేదు ఫ్రెండ్స్. సంతోషంగా మనం మన వాళ్ళతో బ్రతికితే చాలు. ఉన్న రోజులు సంతోషంగా అందరితోనూ కలిసిమెలిసి ప్రేమగా ఆప్యాయతలతో ఉండాలని ప్రతి ఒక్కరూ ఏ లోటు లేకుండా ఉండాలని కోరుకుంటారు. ఇలాంటి జీవితం కావాలి అనుకునే వారికి బాబాగారు అందిస్తున్న గొప్ప సందేశం ప్రతి ఒక్కరూ కూడా ఈ గురువారం నాటికి వారి జీవితంలో ఉన్న కష్టాలు అన్నింటినీ కూడా తొలగించుకోండి తల్లి. నీ జీవితంలో అతిపెద్ద మార్పు రాబోతుందమ్మా. ఇంతవరకు నువ్వు అనుభవిస్తున్న కష్టాలు అన్నింటికీ కూడా నేను ముగింపు పలకబోతున్నాను తల్లి అని ప్రతి క్షణం నువ్వు నా కోసమే తపిస్తున్నావు కదా, నా నామస్మరణే జపిస్తూ ఉన్నావు. ఎప్పుడూ కూడా సాయి ధ్యానంతోనే ఉంటున్నావు, అన్ని కష్టాలను కూడా నాతో పంచుకుంటున్నావు, అయినా సరే ఈ బాబా ఏమీ చేయడం లేదు అని కూడా బాధపడుతూ ఉన్నావు కదూ. ఎప్పటికీ ఈ సాయి నీ బాగు కోరే వాడుగానే ఉంటానమ్మా. ఎప్పుడు కూడా నువ్వు చేసే ప్రతి పనిలో తోడుగా ఉంటాను. ఏదో ఒక రూపంలో ఈ సాయి నీకు తోడుగా ఉంటున్నాను, అది నువ్వు గమనించడం లేదు. నా నామస్మరణే చేస్తున్నావు కదూ, మరి నేనెందుకు నీకు దూరంగా ఉంటాను తల్లి? నువ్వు నా కోసం రానక్కర్లేదమ్మా, నేనే నీ నీ చుట్టూ తిరుగుతూ ఉన్నాను. నేను అన్ని ప్రదేశాల్లో కూడా వ్యాపించి ఉన్నాను బిడ్డ. నేను లేని ఖాళీ చోటు అంటూ లేదమ్మా. భక్తుల భావాన్ని అనుసరించి ఎక్కడైనా సరే ఎలా అయినా సరే నేను ప్రకాశిస్తాను. నా నామస్మరణం చేసిన వారికి నేను ఎప్పుడు కూడా గుర్తుంచుకుంటానమ్మా. నాకు గుర్రాలు కానీ, రైలు బళ్ళు కానీ, విమానాలు కానీ ఏవీ అవసరం లేదు. నన్ను ప్రేమగా పిలిచిన వారికి పక్కనే ఉంటాను. ఏ మాత్రం ఆలస్యం చేయకుండా తక్షణమే ప్రత్యక్షమవుతాను. నాకు పేరు లేదు, ఊరు లేదు, ఈ ప్రపంచమంతా కూడా నా ఇల్లే తల్లి. ఎక్కడ నా నామంతో ధ్వనిస్తుందో అక్కడ ఈ సాయి ఉంటాడమ్మా, తళుక్కుమంటాడు. నీ ప్రారబ్ధంలో నువ్వు ఎన్ని తప్పులు చేసినా కూడా, నీ దేహానికి ఎన్ని మరకలు అంటించుకున్నా కూడా అవన్నీ కూడా తొలగించడానికి ఈ సాయి సిద్ధంగా ఉంటాడు. నా ధనాగారం కూడా ఎప్పుడూ నిండే ఉంటుంది. ఎవరు దేనిని కూడా అడగరు, కానీ నా ధనాగారాన్ని దోచుకోమని నా భక్తులకు చెబుతాను. అయినా సరే నా భక్తులు ఎప్పుడూ నన్ను ధ్యానిస్తారు. నా ధనాగారం వారికి అవసరం లేదు. నువ్వేం చేయలేకపోతే ఊరికే కూర్చో తల్లి, నేనే స్వయంగా నీ వెంట ఉండి ప్రతి ఒక్కటి నీ జీవితంలో జరుగుతున్నది నేను నడిపిస్తాను. ఎన్ని కష్టాలైనా సరే వాటికి శాశ్వత పరిష్కారం నేను చెబుతాను. నా వైపు సంపూర్ణ హృదయంతో చూడమ్మా, నేను నీ వైపు అట్లనే చూస్తాను. ఎవరైతే గురువు యొక్క మహిమను గొప్పతనమును గ్రహించెదరో వారు ఎప్పటికీ ధనవంతులే. నేను అనుగ్రహించేది ఏది? ఇంతకు ముందే అనుగ్రహించేశాను. ఇక ఇప్పుడు క్రొత్తగా అనుగ్రహించేది ఏముంది తల్లి? సద్గురువుకు నమస్కారం చేస్తే చాలదమ్మా, ఆత్మసమర్పణ చేసుకోవాలి. ఎన్ని కష్టాలు ఎదురైనా నమ్మకంతో ఈ సాయి నామాన్ని ఉచ్చరిస్తూ ఉండు. ఎప్పటికీ ఈ సాయి నిన్ను కష్టాల కడలి నుండి దూరం చేస్తాడు. జీవులన్నీ సమానమే, అన్నిటి యందు అహింసాభావం కలిగి ఉండాలి. అన్ని జీవులకు అధిష్టానం ఈశ్వరుడే. ఆయన సంకల్పం లేనిది ఎవరైనా సరే ఏ సాయాన్నైనా సరే చేయగలరా చెప్పు? ఈ విశ్వమంతా ఈశ్వరుని ఆధీనంలోనే ఉంటుంది. ఇక్కడ ఏదీ స్వతంత్రం కాదు. సర్వజీవులలోనూ నన్ను దర్శించేవారు నాకు ప్రీతి పాత్రులుగా నిలిచిపోతారు. నువ్వు చాలా ఆతృతగా ఉన్నావు కదూ, నీ సంపూర్ణ హృదయాన్ని మనసుతో సహా నాకు భిక్షగా సమర్పించు. నేను వెంటనే నా గురువు దగ్గర ప్రార్థిస్తాను. వారు తప్పకుండా నీ కోరికను తీరుస్తారు. ఆకాశంలో మేఘాలు కమ్ముకున్నాయి. వర్షం పడి పంట పండుతుంది. మేఘాలు తొలగిపోతాయి. ఎందుకు భయపడతావు? ఈరోజు నువ్వు నాకు తిండి పెట్టావు కదా తల్లి, కడుపు నిండింది, గొంతు వరకు తిన్నాను. ఈ ప్రాణులను నువ్వు తృప్తిపరిచావు. రోజు ఇలాగే చేస్తూ ఉండమ్మా. నువ్వు ప్రేమగా పెట్టిన రొట్టె తిని నేను పూర్తిగా సంతృప్తి చెందాను. నాకు ఇంకా త్రేన్పులు కూడా వస్తూ ఉన్నాయి. బిడ్డా, నువ్వు ఎక్కడ ఉన్నా ఏం చేస్తున్నా నీ చర్యలన్నీ కూడా ఎప్పుడు నాకు తెలుస్తూనే ఉంటాయి. సదా గుర్తుంచుకో, నేను సర్వ అంతర్యామిగా అందరి హృదయాల్లో ఉండేవాడిని. నా యందు శ్రద్ధ ఉన్నవారికి ఏ కష్టాలు కూడా రానివ్వను. నువ్వేమీ ఇక చింతించకు. నీకు బోలెడన్ని రూపాయలను నేను ఇస్తాను. నా వద్ద నిశ్చింతగా కూర్చుంటే చాలు. నా ధనాగారం చాలా పెద్దదమ్మా. నన్ను అనన్యంగా భజించేవారిని, నిత్యము పవిత్ర మనసుతో నన్ను సేవించేవారి యోగక్షేమాలు వహించడం నా కర్తవ్యం కదా. ఇక్కడ అన్న వస్త్రాలకు కొరత ఉండదు. ఇతరుల విషయాలను అసలు పట్టించుకోవద్దు. నీ అనుభవాన్ని నువ్వు అంటిపెట్టుకో. నీ కర్తవ్యం మాత్రమే నువ్వు నిర్వర్తించు. నీ పిల్లల పట్ల జాగ్రత్త వహించు తల్లి. నీ కుటుంబం యొక్క అనురాగాలు అంటిపెట్టుకో. వారి ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి. వారు కా కోరుకునే బాగోగులు నీ జీవితం బాగుంటుంది. ఏమిటి, ఒకటి రెండు రోజుల ఉపవాసానికి కూడా నువ్వు నా కోసం తట్టుకోలేవా బిడ్డా? ఎప్పుడైనా సరే ఈ సాయి కోసం ఒక్క పూట ఉపవాసం చేసి చూడు. నీ జీవితంలో ఎన్నో మార్పులు నువ్వు చూస్తావు. ఎందుకంటే నేను పన్నెండు ఏళ్ల సంవత్సరాలు కేవలం వేపాకులు తిని జీవించానమ్మా. అది నా గురువుకు నేను చేసుకున్న సమస్త సే సేవ బస్తల కొద్దీ ఊది నా దగ్గర ఉంది. ఎప్పుడు నీకు అనారోగ్యం వచ్చినా దానిని తీసుకువెళ్ళు, నీ ఆరోగ్యం కుదుట పడుతుంది బిడ్డ. మేము ఎన్నో కష్టాలను ఓర్చుకున్నాము. నెలల తరబడి ఆహారం లేకుండా ఉన్నాము. వేప మొదలైన ఆకులు మాత్రమే తిన్నాను. శరీరం శుష్కించి ఎముకలు కూడా నిలవలేని స్థితిలో ఉన్నప్పటికీ భగవంతుని కృప వలన ప్రాణం పోలేదు తల్లి. ఈ ప్రపంచంలో ఉన్న జీవరాశులన్నిటికీ కూడా సూర్యుడు ఎంత అవసరమో చంద్రుడు కూడా అంతే అవసరం. కనుక నిన్ నిండు మనసుతో నువ్వు అంగీకరించే ఈ సాయి సందేశం స్వీకరించు. ఎప్పటికీ నీకు ఈ సాయి రుణపడి ఉంటాడు. ఎందుకంటే నువ్వు ప్రతి మాట సాయితోనే మొదలు పెడతావు. సాయినామాన్ని ప్రతిక్షణం ఉచ్చరిస్తావు. బిడ్డ, నీ మనసు కల్మషం లేనిదమ్మా. అందరికీ ఒకే భావంతో చూస్తావు, అందరూ నా వాళ్లే అని నమ్ముతావు. కానీ నీ చుట్టూ ఉన్న వాళ్ళు నీలా ఉండరు తల్లి. నా బిడ్డ ఎప్పుడైతే తప్పు చేస్తుందో ఆ రోజు రాత్రంతా నాకు నిద్ర పట్టదమ్మా. నా పడక చుట్టూ నా బిడ్డ ఎప్పుడైతే తప్పు చేస్తుందో అప్పుడు సాయి నామంతో ఉచ్చరిస్తూ ఉంటుంది. ఆ తప్పు ఇది నేను చేశాను బాబా అంటూ తన మనసు నా చుట్టూ ప్రాధేయపడుతుంది. కనుక ఇవన్నీ నేను గమనిస్తూనే ఉన్నాను. ఏ బిడ్డ అయితే తెలియక చేసిన తప్పుని క్షమించమని పదే పదే తన గురువు దగ్గరకు వచ్చి వేడుకుంటుందో అలాంటి వారికి తక్షణమే ఉపశమనం కలుగుతుంది. ఎందుకంటే ఎప్పుడైనా తన బిడ్డ తను తప్పు చేస్తే తల్లి ఊరుకుంటుందా? చిన్నగా మందలించి వదిలేస్తుంది కదా. అదే పెద్ద తప్పు చేస్తే, జీవితానికి సరిపడినంత పెద్ద తప్పు చేస్తే ఆ తల్లి ఇచ్చే శిక్ష ఎలా ఉంటుందో తన బిడ్డకే తెలుస్తుంది. కనుక నేను కూడా నా బిడ్డలకు గురువు ఇచ్చే శిక్షణ ఎలా ఉంటుంది, ఎప్పుడైనా సరే తప్పులు చేస్తూ వస్తే ఆ బిడ్డలందరినీ కూడా నేను తప్పకుండా శిక్షని విధిస్తాను. ఎప్పుడైతే మరిచి మంచి మార్గంలోకి వెళ్తారో అలాంటి వారికి నేను చూస్తూ ఉండిపోతాను. సంతోషంగా ఉండడమే నాకు కావలసింది. ఎవరి గురించి తప్పుగా మాట్లాడవద్దు. నీ గురించి ఎవరైనా మాట్లాడినా అసలు చలించవద్దమ్మా. వాడి మాటలు నీకేమి గుచ్చుకోవు కదా. ఇతరులు చేసే పనులను ఫలితం వారే అనుభవిస్తారు తల్లి. నువ్వు చేసే పనులకు నువ్వే అనుభవించి తీరాలమ్మా. మనసు భగవంతుడు ఎలా సృష్టించాడో అలాగే తృప్తి చెందాలి. బెదిరి బెదిరించడం వల్ల ప్రయోజనం ఏమైనా ఉందా? అది మంచిది కాదు. మన మనకెందుకు బెదిరించడం? పుట్టించిన ఆ భగవంతునికే పరి వదిలేద్దాం. ఆయనే సాక్షిభూతుడు, ఆయనే ఉన్నత అధికారుడు. కాబట్టి ఏ తప్పు చేసినా ఎవరు ఎన్ని అన్నా కూడా ఆ భగవంతుని మీద వదిలేద్దాం. అన్నింటికీ ఆ భగవంతుడే సాక్ష్యం. కాబట్టి నువ్వు నిశ్చింతగా నిర్భయంగా నీ పనులు నువ్వు చేసుకుంటూ వెళ్ళు తల్లి. జీవితం అనేది ఒక ఆటమ్మా. ఆ ఆటలో నువ్వు నెగ్గగలిగితేనే నీ జీవితం సంతోషంగా ఉండగలుగుతుంది. కాబట్టి ఈరోజు నేను ఇచ్చే ఈ సందేశం ద్వారా నీ జీవితం ఎంతో సంతోషంగా హాయిగా ఉంటుంది. కాకపోతే నీ జీవితంలో రాజయోగం రావాలి అంటే ముందు నువ్వు చేయవలసింది ఒక చిన్న పని. వచ్చే గురువారం నా నా గుడిలో ఒక ఎండు కొబ్బరికాయతో నువ్వు కనుక ఈ చిన్న పరిహారాన్ని గనక చేయగలిగితే నీకున్న కష్టాలన్నీ కూడా గట్టెక్కడానికి అవకాశం దొరుకుతుందమ్మా తల్లి. ఈ గురువారం నాడు ఉదయం లేవగానే తలంటు స్నానం ఆచరించి ఆ రోజు నువ్వు ఏ విధంగా సాయిని కొలుస్తావో, సాయిని ఆరాధిస్తావో ఆ విధంగా ఆచరించుకో. నేను ఎలాంటి అడ్డు చెప్పను. కానీ ఈ ఒక్క కొబ్బరికాయ, ఈ ఎండు కొబ్బరికాయను తీసుకొని నువ్వు దానిని శుభ్రంగా కడిగి దానికి గంధం బొట్టు, పసుపు, కుంకుమ పెట్టి దానిని నీ పూజలో పెట్టుకుని, పూజలో పెట్టిన తరువాత నువ్వు ఒక సంకల్పం చేసుకోవాలి.
ఏ కష్టంతో అయితే కనుక నువ్వు బాధపడుతున్నావో ఆ కష్టాన్ని నాతో చెప్పుకుని ఈ సాయితో ఆ కొబ్బరికాయని నా ముందు ఉంచు. ఆ తర్వాత నువ్వు చేయవలసిన పనులన్నీ చక్కగా ఆ పూజలో నిర్వర్తించి సాయి నాకు నా నా నామాన్ని నూట ఎనిమిది సార్లు పలుకు. ఆ తర్వాత సాయికి దక్షిణగా నీ కోరికలను చెప్పుకున్న తరువాత నాకు ఇవ్వాలి. ఇలా ఇచ్చిన తరువాత ఆ కొబ్బరికాయ, ఎండు కొబ్బరికాయను తీసుకుని దక్షిణతో సహా నువ్వు నా మందిరానికి రామ్మా. వచ్చి మందిరంలో ఉన్న ధుని చుట్టూ పదకొండు ప్రదక్షిణాలు చేసి ఆ కొబ్బరికాయను చేతిలో పట్టుకుని దక్షిణతో సహా పట్టుకుని కొబ్బరికాయతోనే సంకల్పం చెప్పుకుని దుని చుట్టూ పదకొండు ప్రదక్షిణాలు చేసి, అలా చేసిన తరువాత ఒక దీపాన్ని వెలిగించి ఆ దునిలో ఈ కొబ్బరికాయని వేయమ్మా. అలా వేశాక బాబా గారికో సంకల్పం చెప్పుకోండి. బాబా నామం నామంతో నిమిష ఐదు నిమిషాలంటే ఐదు నిమిషాలు కూర్చుని నీ మనసులో ఉన్న సంకల్పాన్ని చెప్పుకో బిడ్డ. ఆ తర్వాత మందిరంలోకి వెళ్ళి కాసేపు కూర్చుని బాబాగారిని చూస్తూ మీ సమస్యను చెప్పుకున్న తరువాత తిరిగి ఇంటికి రండి. ఇలా మీరు ఐదు వారాలు తొమ్మిది వారాలు చేయవచ్చు. కొబ్బరికాయ, ఎండు కొబ్బరికాయ పీచుతో ఉన్న కొబ్బరికాయను తీసుకుని వెళ్ళి ఈ చిన్న పరిహారాన్ని చేసుకోవచ్చు. చేతనైతే ఆ గురువారం నాడు కనీసం ఐదు మందికి మీరు కడుపు నిండా అన్నం కూడా పెట్టండి. లేదంటే ఇంట్లో ఏ ప్రసాదమైనా చేసుకుని బాబాగారి గుడికి వెళ్ళి అక్కడ మీరు పంచవచ్చు. ఈ విధంగా మీరు ఐదు గురువారాలు చేసి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీ జీవితంలో మార్పు అనేది వస్తుంది. బాబాగారికి కొబ్బరికాయను సమర్పించడం వల్ల మీ జీవితంలో ఉన్న ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ ప్రయత్నం చేయండి. బాబాగారు ఇచ్చిన సందేశాన్ని స్వీకరించి ఈ ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరి మరలా మరో చక్కని బాబావారి సందేశంతో మరలా కలుసుకున్నంత వరకు అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.